చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా కిల్లా గణపురం మండలం ఉప్పరపల్లి గ్రామంలో మంగళవారం రజక సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు రాము, ఉపాధ్యక్షులు సనత్ కుమార్, బుచ్చెన్న, అలివేల, మాజీ ఉప సర్పంచ్ బాలరాజ్, నాగన్న, గోపాల్, మన్యం విష్ణు, దేవాదాయ చైర్మన్ ఆంజనేయులు, రజక సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాగేది. ఈ గ్రామాల్లో వీరి పాలన ప్రతినిధులు ప్రజల ధన మాన ప్రాణాలను దోచుకోవడం, ఎదురు తిరిగి హత్యలు చేయడము, బాలింతలను పాపలను ఇవ్వకుండా పిండి పారబోయించడం, మహిళల బట్టలు ఊడదీయించడం వంటి హేయమైన పనులకు చేసేవారు. రైతుల పంట పొలాలు, పశువులను లాక్కోవడం, వెట్టి చాకరీ చేయించుకోవడం, గృహదానాలు, లూటీలు సామాన్య విషయాలు ఉండేవి. తన భద్రత తిరుగుబాటు చేసేవారికి అణచివేసేందుకు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి విసునూరు రజాకారులతో మాట్లాడి పోలీస్ స్టేషన్లో పెట్టించాడు. దీంతో గ్రామాల్లో దొరల బాధితులంతా ఆంధ్ర మహాసభల్లో చేరటము, మద్దతుగా ఉండటము చేయడం మొదలుపెట్టారు. దీంతో దేశ్ముఖ్ మహాసభను అంతం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలోనే చాకలి ఐలమ్మ 1945 ఫిబ్రవరిలో.